హాయ్ ఎవ్రీవన్, ఒక సిస్టర్ నన్ను స్కిన్ కేర్ వీడియో చెయ్యండి అని అడగకడగక అడిగింది. ఇది తన కోసమే అన్నమాట. సారీ సిస్టర్, వీడియో చేయడానికైతే చాలా లేట్ అయ్యింది, ఏమీ అనుకోకండి.
మామూలుగా అయితే స్కిన్కి నేను కొన్ని రకాల టిప్స్ అయితే యూజ్ చేస్తాను. వాటిని టిప్స్ అంటారా ఇంకేమంటారో నాకైతే తెలీదు.
ఎక్కువ టైం లేకుండా హడావిడిగా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు అయితే ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. దాదాపు ఈ టిప్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది.
ఆ టిప్
ఏంటంటే ఒక టమాటాని తీసుకొని రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకొని షుగర్లో డిప్ చేసి ఫేస్కి నెక్కి అయితే బాగా స్క్రబ్ చేసుకోవాలి. అది బాగా ఆరిపోయాక వాటర్తో అయితే కడిగేసుకోవాలి, అంతే. ఇంకా కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఇలా చేశాక ఆ రోజు అయితే మొత్తం సోప్ అయితే యూజ్ చేయకూడదు. దీనితో పాటు ఇంకా ఓపిక అండ్ టైం కూడా ఉంటే నేను కొన్ని ఫేస్ ప్యాక్లు అయితే యూజ్ చేస్తాను. అవి కూడా ఇంట్లో ఉండే వాటితోనే. అవి ఏంటి అనేది కమింగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే, మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.
subscribe చేసుకోవచ్చు కదా.